హరే కృష్ణ. ఈరోజు ఒక మంచి సందేశాత్మకమైనటువంటి కథతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. అంటే ప్రతి ఒక్కరికి కూడా భగవంతుణ్ణి సేవించాలా అనేటువంటి దృఢమైనటువంటి కోరిక ఉన్నప్పుడు భగవంతుడు ఆయన స్పందించి అనుగ్రహిస్తాడు. మీ అందరికీ తెలుసు, బృందావనంలో గిరిగోవర్ధనం, గిరిగోవర్ధన పర్వతం ద్రోణాచల పర్వతం యొక్క కుమారుడు అనమాట. ఒకసారి కాశీ నుంచి పులస్యముని అటుపక్క వెళ్ళి ఈ యొక్క గిరిగోవర్ధన పర్వతాన్ని చూసి, అంటే గిరిగోవర్ధన పర్వతం ఎనభై యోజనాల ఎత్తు, ఎనభై యోజనాల విస్తీర్ణం ఉన్నటువంటి ఒక పెద్ద పర్వతం. అది చూసి ఆయన ఏమనుకున్నాడు అంటే, కాశీలో పర్వతాలు లేవు, ఈ పర్వతాన్ని అక్కడికి తీసుకొని వెళ్తే బాగుంటుంది అని చెప్పి ద్రోణాచల పర్వతాన్ని నీ కుమారుణ్ణి నాకేమని చెప్పి అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన ఎవరైనా పిల్లల్ని ఇవ్వడానికి ఇష్టపడరు కదా, ఆయన కూడా అసంతృప్తి వ్యక్తపరుస్తారు. కానీ గిరిగోవర్ధనం భవిష్యత్తులో భగవంతుడు లీల చేస్తాడు అని చెప్పి ఆయన నేను వెళ్తాను అని చెప్పి తండ్రిని ఒప్పించి పులస్యముని వెనకాల వెళ్తూ అయితే ఒక షరతు పెడతాడు. ఏంటి ఆ షరతు అంటే, నన్ను ఎక్కడైనా మార్గ మధ్యలో మీరు దింపినట్లయితే నేను అక్కడే ఉండిపోతాను, మళ్ళీ కదలను అని చెప్పి చెప్తాడు అనమాట. దానికి పులస్యముని అంగీకరిస్తాడు. ఆయన ఆ పర్వతాన్ని తీసుకొని వెళ్తూ దారిలో బృందావనం వస్తుంది, యమునా తీరం వస్తుంది. అప్పుడు గిరిరాజుకి చక్కగా తెలుసు ఏమని అంటే, నేను ఇక్కడ భవిష్యత్తులో భగవంతునితో లీల చేయాలి కాబట్టి నేను ఇక్కడ స్థిర నివాసం ఉండాలని చెప్పి చెప్పి ఆ పులస్యముని యొక్క కడుపులో గడబడయ్యేటట్టుగా ఈయన యోగమాయతోటి చేస్తాడు. అప్పుడు ఆయన కాలకృత్యం తీర్చుకునేదానికి యమునా తీరంలో గిరిరాజుని దింపేస్తాడనమాట. ఆయన కాలకృత్యాలు తీర్చుకొని తిరిగి వచ్చిన తర్వాత ఏమంటాడంటే, మరి ఎక్కడన్నా దారిలో దింపితే నేను ఇక్కడ అక్కడి నుంచి కదలనని చెప్పి చెప్పాను కదా, అది ఒప్పందం కదా, మీరు నన్ను ఇక్కడ దింపారు, నేను ఇక్కడ నుంచి కదలను అన్నాడు. అప్పుడు పులస్యముని దివ్య దృష్టితో వచ్చి ఈయన కావాలని ఇక్కడ ఉండడానికి ఈ రకంగా చేశాడు అని చెప్పి చెప్పి ఆయన్ని శపిస్తాడు. ప్రతిరోజు కూడా ఒక ఆవాల గింజంతా నీవు భూమిలోనికి కూరుకొని పోదువుగాక అని చెప్పి చెప్పి చెప్తాడు. అందువల్ల అంత ఎనభై యోజనాల విస్తీర్ణం ఉన్నటువంటి ఆ గిరిగోవర్ధనం అంత తక్కువ స్థితి ఆ ఎత్తులోకి ఇప్పుడు తగ్గింది అంటే ఆ పులస్యముని యొక్క శాపం వల్ల అని చెప్పి చెప్తారనమాట. అయితే దానికి గిరిగోవర్ధనుడు అంత కలత చెందలేదు ఆ శాపానికి. ఏంటి అంటే, నేను మరీ ఎత్తుగా ఉన్నాను, భవిష్యత్తులో కృష్ణ బలరాములు నా మీద ఎక్కాలన్నా దిగాలన్నా లీలలు చేయాలన్నా మరీ ఎత్తుగా ఉంటే వాళ్ళకి వాళ్ళు అలసిపోతారు అని చెప్పి చెప్పి ఆ శాపానికి ఆయన చాలా ఆనందించి స్వాగతించాడంట.
రామాయణంలో ఎప్పుడైతే హనుమంతుల వారు పర్వతాన్ని తీసుకుని వెళ్ళి వారధి కడుతూ ఉన్నారో లంకకి, అప్పుడు ఆయన హిమాలయాస్ నుంచి పర్వతాలు తీసుకుని వెళ్తూ ఈ యొక్క గిరిరాజును చూసి, అరే ఈ ఒక్క పర్వతం తీసుకెళ్ళిపోతే మన పని అయిపోతుంది కదా అని చెప్పి గిరిరాజును ఎత్తుకుని తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తే గిరిరాజు లేలేదంట. అంటే గిరిరాజుకు తెలుసు కదా భవిష్యత్తులో ఆయన లీల ఏం చేయాలని. అప్పుడు చాలాసార్లు ప్రయత్నించిన తర్వాత హనుమంతులు వారు అన్నారంట, శ్రీరామచంద్రుడు వారి యొక్క పాదస్పర్శ తగిలే భాగ్యం ఈ యొక్క పర్వతానికి లేదు, నేను ఎందుకు తీసుకుని వెళ్తూ ఉన్నాను అక్కడ వారధి నిర్మాణం చేయడానికి. ఆ నిర్మాణం చేసిన తర్వాత ఆ వారధి మీద ఎవరు రా నడుస్తారు అంటే రామచంద్రుల వారు నడుస్తారు, ఆయన పాద స్పర్శ తగిలే భాగ్యం ఈ పర్వతానికి లేదు అన్నాడంట. అప్పుడు తక్షణమే గిరిరాజు నన్ను తీసుకుని వెళ్ళు అన్నాడంట. ఈయన ఎత్తే లోపు అశరీరవాణి సమాధానం చెప్పిందంట, అక్కడ వారధి నిర్మాణం అయిపోయింది, రాళ్ళు రప్పలతో అవసరం లేదు అని చెప్పి. అప్పుడు హనుమంతుల వారు అక్కడే వదిలేసి, ఇదేంటిది నేను తీసుకెళ్లాలన్నప్పుడు రాలేదు, వస్తానన్నప్పుడు ఈ రకమైన సందేశం వచ్చిందని వదిలేసి వెళ్ళిపోయి జరిగిన వృత్తాంతం అంతా శ్రీరామచంద్రుల వారికి చెప్పారంట. చెప్తే అప్పుడు రాముల వారు అన్నారంట, అది అభాగ్యం కాదు గిరిగోవర్ధనానికి, నేను నా పాదాలు మోపడం కాదు, తన భక్తికి మెచ్చి ఏడు రోజులు నేను నా నెత్తి మీద చిటికెన వేలి మీద ఎత్తి గిరిరాజును పెట్టుకుంటాను అని చెప్పి రాముల వారు అన్నారంట. తన భక్తికి మెచ్చి నేను పాదాలు తన మీద మోపడం కాదు, నా తల మీద ఆ గిరిరాజును ఉంచుకుంటాను అన్నాడు. అంటే భక్తికి భగవంతుడు ఇచ్చేటువంటి స్థానం అదనమాట. అదే సమయంలో గిరిరాజు కూడా చాలా విలపించాడంట, అరే రామచంద్రుల వారి యొక్క సేవా భాగ్యం నేను దొరకలేదే అని విలపిస్తే అప్పుడు దానికి సమాధానంగా రాముల వారు చెప్పారంట, సేవా భాగ్యం నువ్వు తప్పిపోయిందని కలత చెందద్దు, కృష్ణావతారంలో నేను వచ్చినప్పుడు నా ఒక్కడి సేవే కాకుండా నా ప్రియమైనటువంటి భక్తులైనటువంటి వ్రజవాసులందరికీ కూడా రక్షణ కల్పించేటువంటి సేవ చేసుకునేటువంటి భాగ్యం నీకు భవిష్యత్తులో వచ్చేటువంటి కృష్ణావతారంలో నీకు లభిస్తుంది గిరిరాజ్ అని చెప్పి ఆశీర్వచనం చేశారంట శ్రీరామచంద్రుల వారు. అంటే ఆయన గిరిగోవర్ధనుడు నాకు సేవ తప్పిపోయిందని బాధపడేసరికి భగవంతుడు గుర్తించి ఆయనకు సేవను ఆయన అనుగ్రహించారు. ఈ రకంగా మనం ఏంటి అంటే ఎల్లవేళలా ఆ భగవత్ సేవ కోసం తప్పించాలా, ఆ పరమాత్మగా హృదయంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు స్పందించి ఆ సేవా భాగ్యాన్ని మనకు కలిగిస్తాడు. అందువల్ల హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రానికి అర్థం ఏంటి అంటే, మాయ యొక్క సేవలో నేనున్నాను, మీ సేవలో నన్ను నిమగ్నమయ్యేటట్టు అనుగ్రహించండి, ఆ అనుగ్రహం వల్ల ఈ సంసారం నుంచి నేను విముక్తిని పొందుతాను అన్నటువంటి ప్రార్థన. అందువల్ల ఆ గిరిరాజు సేవ కోసం ప్రార్థించడం ఒకటే, హరే కృష్ణ మంత్రం జపించడం ఒకటే. ఆ భగవంతుడు మనకు ఆ సేవా భాగ్యాన్ని కల్పిస్తాడు. ఆ సేవే మనల్ని సంసారం నుంచి విముక్తిని కలిగించేటువంటి మార్గాన్ని చూపిస్తుంది. ప్రతినిత్యం హరే కృష్ణ మంత్రాన్ని జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.